ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 23/2/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఈరోజు వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం. చూడండి, నిన్నటి రోజున ఉన్నటువంటి ఫలితాలు ఈరోజు చాలా అనుకూలంగా మారిపోయినాయి. ధనయోగము, ధన సహాయం చేయడము, ఇతరులకు కూడా మీరు సహాయం చేసే అవకాశం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, ప్రేమ కలాపాల అనుకూలత, భార్యాభర్తల మధ్య మైత్రి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల వెసులుబాటు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అద్భుతమైనటువంటి శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభం, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా చాలా మంచి అనుకూలవంతమైన పండగ వాతావరణం. ఉద్యోగము, విద్యాలాభము, విదేశీయానము, విదేశాల్లో గ్రీన్ కార్డ్, PR, H1 వీసాలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థులకి మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల, క్రీడాకారులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశాలు. ఇదంతా మీకు ఆనందకరమైన ధన, ధాన్య, ఉద్యోగ, వ్యాపార, విదేశాల్లో శుభయోగాల పరంపర. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, ధనవృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసవంత నిర్ణయాలు తీసుకోవడం, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, పిల్లల విషయంలో గొప్ప శుభవార్తలు వినడం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆకస్మిక ధనప్రాప్తి, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగం. ప్రభుత్వ సంబంధ ఉద్యోగస్తులకి లాభాలు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా లాభాలు పొందుకునే శుభయోగాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం తప్పకుండా మీకు వీసా సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశం బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఇదంతా మీకు కలిసి వస్తుంది. వీరికి 5, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం, అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, దైవకృప బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల ఈరోజు మీకు అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధిని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని, శుభవార్తాశ్రవణాన్ని, మాతృసౌఖ్యాన్ని పొందుకునే శుభయోగం. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభాలు, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకునే అవకాశం, వీసా సంబంధ సౌలభ్యం, విదేశాలకు వెళ్లే నిమిత్తమే మీ ప్రయత్నాలు తప్పక సఫలత కలిగించే అవకాశం కనబడుతోంది. గొప్ప శుభవార్త వింటారు. మిత్రుల సహకారం బాగా ఉంటుంది. సోదరులతో సఖ్యత ఉంటుంది. కోర్టు వివాదాల సమస్య పోతాయి. ఆనందకరమైనటువంటి సంపద, ఆస్తిపాస్తులు పంపకాల్లో లాభాలు పొందుకునే శుభయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలంగా శుభయోగాలు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ధనవృద్ధి, కార్యసిద్ధి, ఉద్యోగ వృద్ధి, విద్యాభివృద్ధి, వస్తులాభము, వాహన యోగము. డ్రైవర్లకి, పెయింటర్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా శుభకరమైనటువంటి సంఘటనలు, రాజకీయ రంగంలో అనుకూలత, ఊహించినటువంటి పదవి పొందుకోవడం. అంటే నిన్నటి రోజున ఒక పార్టీలోంచి మిమ్మల్ని విడదీసినా, మిమ్మల్ని తొలగించినా ఈ రోజున ఇంకొక పార్టీలో అత్యున్నత స్థానాన్ని పొందుకోగలిగే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి తోటి కళాకారుల చేత గౌరవం, ఆనందం, కొత్త కాంట్రాక్ట్ లభ్యం. సినిమా రంగంలో నటీ నటులకి, దర్శక నిర్మాతలకి శుభయోగాలు, ధనవృద్ధి పొందుకోవచ్చును. వ్యాపార, ఉద్యోగ, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపార అభివృద్ధి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్ మేనేజ్మెంట్ కూడా లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభం. అనుకున్నటువంటి పనులు సాధించగలిగే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విదేశాలకు కూడా సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చు. ఇదంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టయోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇదంతా మీకు శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి 3, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి బ్రహ్మాండంగా యాజ్ యూజువల్ శుభయోగాలే. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను అభివృద్ధి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జిల్లా వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో శుభయోగాలు. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ వారికి లాభాలు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి, మైనింగ్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభము, ఆర్థిక ఆనందకరమైన శుభయోగాలు ఇదంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ప్రతి పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వీరికి 3, 7 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా వస్తు లాభం బాగా కనబడుతోంది. అంటే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడము, బహుమానంగా అందుకోవడము, ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడము, ఈ ఆస్తి పంపకాల్లో ఒక 5-6 సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ ఈ రోజున పునర్ప్రారంభాన్ని పొందుకునే అవకాశం, ఆస్తి పంపకాల అనుకూలత లేదా ఆస్తులు పంచుకునే అవకాశం కూడా ఉంది. ప్రేయసి ప్రియుల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. సోదరుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి అనుకూల శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థికి విద్యాలాభాన్ని పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూల శుభస్థితి, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో కూడా లాభాలు. అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ప్రయాణ సాఫల్యత, శుభకరమైనటువంటి వార్తలు వినడం, చేతి నిండా ధనం ఉండడం, ఉద్యోగ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం ఇవంతా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంగారాన్ని కొనుగోలు చేయడం కానీ, లేదా విలువైనటువంటి వస్తువుని బహుమానంగా పుచ్చుకోవడం కానీ జరుగుతుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో కానీ అటు నుంచి రావాల్సిన ధనము కానీ తప్పకుండా పొందుకుంటారు. రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, శుభకరమైనటువంటి సంఘటన జరిగే అవకాశం, మిత్రుల సహకారం, సోదరుల మైత్రి వల్ల విదేశీయానం, ఉద్యోగ లాభం, విదేశాల సుస్థిర స్థానం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోనూ లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, శత్రునాశన, మిత్రలాభాన్ని పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు. ప్రశాంతమైన జీవనం, సమస్తమైనటువంటి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. పట్టుదల, కార్యసిద్ధి, వాక్చాతుర్యం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సంతాన యోగం, కళ్యాణ యోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. గొప్ప వ్యక్తిత్వము, వస్తువాహన సౌలభ్యము, ప్రయాణ లాభము, విద్యా పరిపూర్ణత. అయితే అకాడమిక్ పరీక్షల్లో కాస్త ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం మంచిది. ఇతరుల మీద ఆధారపడిన, మాస్ కాపింగ్ పాల్పడినా మీరు అనుత్తీర్ణులవ్వడం ఖాయం. కానీ పోటీ పరీక్షల్లో కానీ లేదా ఇతరత్ర ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ వాటిలో మంచి ప్రయోజనం ఉంటుంది, తప్పకుండా గెలవగలరు. అకాడమిక్ పరీక్షల్లోనే మీ పరీక్ష మీకు మంచి విజయాన్ని, పక్కవాడదాన్ని చూసే పరీక్ష మీకు అపజయాన్ని కలిగిస్తుంది. హయగ్రీవుడి అష్టోత్తరం చదవండి, లాభం ఉంటుంది. ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రైతన్నలకి పంట లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, స్వర్ణకార విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలున్నాయి. రోగనాశనం, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం. ఈరోజంతా మీకు పెద్దల యందు గౌరవ ఆనందాల వల్ల వారి ఆశీస్సులతో శుభయోగ ప్రాప్తి. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto కరెన్సీలో కూడా లాభాన్ని పొందుకోవచ్చు. ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశం చెప్పబడుతోంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం అంటే మీరు అనుకున్నటువంటి కార్యసాధన ప్రశాంతంగా నెరవేర్చుకునే అవకాశం, పట్టుదల, కార్యదక్షత, గొప్ప వ్యక్తులతో పరిచయం, పెద్దల యొక్క సూచనలు, సలహాలు మీకు మంచి విజయాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఈరోజు నియోజకవర్గ ప్రజల చేత గౌరవము పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్యమకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగంలో ప్రాజెక్టులో వెళ్ళగలిగే అవకాశం కనపడుతోంది. తప్పక విదేశీయాన ప్రయత్నం చేయవచ్చు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతుల శుభస్థితి. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్పంచుకోవడం, దేవాలయ నిర్మాణంలో పాల్పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, ఆనందకరమైన సంతాన యోగం. ఇదంతా మీకు కలిసి వచ్చే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం. పోగొట్టుకునే గౌరవాన్ని, ధనాన్ని, వస్తువుల్ని తిరిగి పొందుకునే అవకాశం. మిత్రుల, సోదరుల సహకారం. సోదరుల వల్ల ఆస్తి పంపకాల అనుకూలతలు, తల్లిదండ్రుల సఖ్యత పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అలాగే పోగొట్టుకున్న వస్తువుని తిరిగి పొందుకునే అవకాశం. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార లాభం, భాగస్వామితో అనుకూలత, యజ్ఞయాగాది క్రతువు నిర్వహించడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలత, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యాన్ని పొందుకోగల అవకాశం. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే శుభయోగాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వింటారు. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి కూడా శుభయోగాల పరంపర. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వ్యాపార లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రుల సమాగమం, గొప్ప వ్యక్తులతో పరిచయం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభవంతమైన స్థితి, రాజకీయ రంగంలో మంచి పదవి లభించవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, వైద్యాలయం నిర్మించే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా శుభవార్తలు వినవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్సు, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభం. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం.
విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, నూతన వస్త్రలాభం, శుభకార్య నిర్వహణ, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఒక శత్రువుల నుంచి మంచి మిత్రలాభాన్ని పొందుకోవడం, ఆగిపోయిన పనులు పునర్వ్యవస్థ సంతరించుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభం, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి శుభయోగాలు, ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా మీకు శుభకర ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 1, 4 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.